మాలల మీద కంట కట్టి మాలను అన్యాయం చేస్తుంది మన కృష్ణమాదిగ. కృష్ణమాదిగ ఏంటంటే చంద్రబాబు నాయుడు కృష్ణమాదిగ ఢిల్లీ పోయి modiతోటి కలిసి మన సుప్రీంకోర్టు తీర్పు ద్వారా తెచ్చిన సుప్రీంకోర్టు తీర్పు కాదు ఇది, modi తీర్పు. ఇది modi తీర్పును తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏంటంటే దాంట్లో నష్టమయ్యేది మాలలు కాదు, మాదిగలు కూడా నష్టపోతారు. అదే కిమ్లేరు తెచ్చిపెట్టిన కిమ్లేరు కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. అందు గురించి మేము లక్షలాది మందిని మేము జింకా గ్రౌండ్ సికింద్రాబాద్లో లక్షలాది మందిని కదిలించి ఈ ప్రభుత్వం మేము సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వం చేసిన మేడలోంచి modiని గద్దె దింపేటట్టు చేయాలని మేము లక్షలాది మందిని కదిలించి మేము దింపాలని చూస్తున్నాం. రేపు ఫస్ట్ 21 తారీఖు నాడు లక్షలాది మంది వస్తున్నారు. ఫస్ట్ 1వ తారీఖు డిసెంబర్ 1వ తారీఖు లోపల లక్షలాది మంది వచ్చి జయప్రదం చేసి modi గద్దె దింపేటట్టు చేయాలని మేము కంట కట్టుకున్నాం, తీవ్రంగా వ్యతిరేకం చేస్తున్నాం. అదేవిధంగా మాకు అండగా ఎమ్మెల్యేలలో బయటకు వస్తే మనువోతులు అని అంటున్నారు. మనువోతులు అనకూడదు. కృష్ణమాదిగ గారు ఖబర్దారు, కొంచెం జాగ్రత్త చూసుకోవాలి. మాలల మీద ఇషం కట్టుతున్నావు, మానేసుకోవాలి మేము. అందు గురించనే మేము పెద్ద ఎత్తున మేము ఉద్యమాలు చేస్తున్నాం అని కూడా మీకు మనం చేస్తున్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.